లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి.
Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా పిల్లల కోసం అని చెప్పేసి నేను మైసూర్ కందిపప్పుతో పప్పుచారు చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూసేయండి. ఫస్ట్ అయితే మైసూర్ కందిపప్పు, మైసూర్ కందిపప్పు అంటారు, ఎర్రపప్పు అని అనొచ్చండి దీన్ని. అలానే కొంచెం చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కారం, పసుపు, ఉప్పు అయితే వేసి పప్పు అయితే రైస్ కుక్కర్లో వేసానండి. దాంట్లో అయితే వాటర్ వేసేసుకొని కడిగేసుకున్నాము. సరేనండి, కందిపప్పు అయితే కడిగేసాను, మైసూర్ కందిపప్పు. అలానే 2 టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. అదేవిధంగా చింతపండు కూడా వేసేద్దాం. కొంచెం కారం, ఉప్పు, పసుపు ఇవి కూడా వేసేద్దామండి. మొత్తం అన్నీ అయితే వేసేసానండి. ఇంకా వాటర్ అయితే పోసేసుకున్నా మనం పప్పు కుక్కర్లో అయితే వేసేసుకుందాం. అయితే విజిల్ వస్తే సరేనండి, గ్యాస్ మీద అయితే పెట్టేసాను, పొయ్యి అయితే ముట్టించేసాను. మనకి 2-3 విజిల్లు వస్తే మన పప్పు మైసూర్ పప్పు అయితే రెడీ అయిపోద్దండి. మైసూర్ పప్పు అయితే పొయ్యిని పెట్టేసానండి. మా ఆశ్రిత కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఈ లోపు అయితే అడ చేసుకోవాలా, అంట్లు తోముకోవాలండి ఉంది. మా తమ్ముడు కూడా వచ్చాడండి, కొంచెం చెవిలో హెల్ప్ చేయటానికని మాకు. మా తమ్ముడు కూడా వచ్చినాక మీకు చూపిస్తాను. అదేవిధంగా ఎందుకంటే మా తమ్ముడు వచ్చింది కొంచెం నా బ్యాంక్ కాడ కొంచెం పని ఉందండి, అందుకని మా తమ్ముడు అయితే వచ్చాడు. పని అయితే అయిపోవచ్చింది. ఇంకా ఏముందండి, ఇంకా అదే చేలో పనులు అయితే చేసేసుకోవాలా. అటు నుంచి మా ఆడబిడ్డ కేకేస్తుంది, హాయ్ అని చెబుతుంది. సరేనండి, ఇంకేమేమి చేస్తానండి చూసేయండి. సరేనండి, మన పప్పు అయితే బాగా రెడీ అయిపోయింది. ఎర్రపప్పు చూసారు కదా ఏ విధంగా ఉంది. మా ఆయన కూడా వచ్చేసాడు. అలానే మా ఆశ్రిత కూడా వచ్చేసిందండి, హోంవర్క్ అయితే రాస్తుంది. ఆశ్రీ ఇద్దరు దేక్. ఆశ్రిత ఏంటమ్మా, ఏం తుడుపుతున్నా, ఏమైంది? హాయ్ చెప్పు మదర్. శ్రీ అయితే చాలా బిజీగా ఉందండి, అసలు ఏం మాట్లాడట్లేదు. తనైతే హోంవర్క్ చేసేస్తుంది, తనైతే హోంవర్క్ రాస్తుందండి. మనం ఈ లోపు అయితే పప్పు తాలింపేద్దాం, వాళ్ళకైతే అన్నం పెడతాను ముందు. సరే అండి, మన పప్పు అయితే రెడీ అయింది కదా, తాలింపు కూడా వేసేసుకుందాం. తాలింపులోకి కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఉల్లిపాయ, కరివేపాకు, తాలింపు గింజలు, బండి అయితే పెట్టేసాను.
అదేవిధంగా బాండి అయితే ముట్టించేసుకుందాం అండి. అదేవిధంగా తగినంత నూనె అయితే పోసేసుకుందాం అండి తిరుమతకి. ఇదిగోనండి నా పెద్ద కొడుకు అయితే చూడండి పప్పు ఎట్లా తయారు చేస్తున్నాడు. అదాష్ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. అదిగో ఆశిత,
బాగుంది, నాకు కొంచెం బాగుందని చేద్దాం.
నా కూతురు పెద్ద కూతురు అయితే చూస్తున్నాడు, రుచి చూస్తుంది పప్పు అయితే.
వీళ్ళ కోసమండి ఈరోజు మైసూర్ పప్పు.
వీళ్ళ కోసేనండి పప్పు అయితే.
బాగుంది,
పప్పు అంటే పిల్లలకి ఇష్టం కాబట్టి వాళ్ళ ఫేమస్ పప్పేనండి, అందుకని చెప్పి పప్పు అయితే తయారు చేసినాము.
బాగుంది.
తాలింపు వేసి నాకు అన్నం పెడతాను.
ఇవైతే చూడండి అక్షయబాబు అయితే ఏ విధంగా పలక పట్టుకొని కూర్చున్నాడు. ఐఏఎస్ అవుతాడు, ఐపీఎస్ అవుతాడు, మీరే కామెంట్లో పెట్టండి.
నానా నేనే ఇచ్చింది నానా.
నా కూతురు పెద్ద కూతురు ఇచ్చిందంటండి పలక అయితే. ఐఏఎస్ అయితేనేమో కామెంట్లో పెట్టండి, ఐపీఎస్ అయితేనేమో.
బాయ్ బాయ్
సరే, నూనె అయితే వేగింది. తాలింపు గింజలు కూడా వేసేసుకుందాం కొంచెం.
బాయ్ బాయ్ చెప్తున్నా.
అలానే ఉల్లిపాయలు కూడా వేసేద్దాం.
ఉల్లిపాయ
ఉల్లిపాయ.
బాగుంది, అది కూడా బాగుంది.
పప్పు బాగుంది ఆశ్రిత. అదేవిధంగా తిరుమల గింజలు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. తరిగేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే తిరుమత గింజ పప్పు తిరుమతకి. సరేనండి, ఈ పప్పు కోసం చూడండి మా ఆశ్రిత అయితే పప్పు. ఆశ్రిత పప్పు అంటే నీకు ఎంత ఇష్టం? ఆశ్రిత పప్పు అంటే నీకు ఎంత ఇష్టం?
అమ్మో, నువ్వు చేసే పనులు చాలా ఉన్నాయి ఇంకా ఉండు.
చాలా ఇష్టం పప్పు.
అలానే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను.
సరేనండి, తిరుమత గింజలు అయితే వేసేసాము. పప్పు అయితే రెడీ అయిపోయినాక ఇంకా పప్పు ఎండిపోయిన పప్పుని బాండీలో పోసేసుకుంటే పప్పు తిరుమత పప్పు అయిపోయినట్టే. ఇంకేంది?
సరే అండి, పప్పు అయితే తాలింపు వేసాను. మైసూర్ పప్పు చూసారు కదా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుండేది. అయితే పిల్లలకైతే పెడతాను, చూసేయండి.
సరేనండి, మేమైతే మా నాయనమ్మ గారు అయితే పాపం మా తాత బతికున్నప్పుడు అయితే బ్రహ్మాండంగా బతికింది. ఇప్పుడైతే మరి చూడండి ఎక్కడో అడవిలో నుంచి కొట్టుకొచ్చిన ఆమెలాగా ఉన్నట్టుంది, కానీ మన ఊరు మనిషి లాగలేదు
ఎందుకులే నవ్వటం?
పాపం.
ఉండరా తీరా చూడమ్మా.
చూసారండి, ఏదైనా కానీ ముచ్చాడు వాడు కూడా.
సరే అండి, అన్నం కూడా వండేసాను.
ఆహా
పిల్లలకైతే వడ్డించేస్తున్నాను ఫస్ట్ అయితే.
అలానే నా స్టైల్లో చేసిన మైసూర్ పప్పు కూడా
గంట అయితే.
వండేస్తున్నాను.
హాయ్ అండి, ఇప్పుడైతే పప్పు రుచి చూడబోతున్నారు ఆశిస్తాను ఆదర్శ అక్షయ్ బాబు. ఆశ్రిత చెప్పు ఎట్టుందా పప్పు రుచి ఎట్టుందా? సూపర్ సూపర్ టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయిందంటండి. అదే అక్షయ్ బాబు టేస్ట్ చేయబోతున్నాడు. అక్షయ్ బాబు ఎట్టుంది పప్పు టేస్ట్? అక్షయ్ బాబు
నేను మర్చిపోతున్నాడు అక్షయ్.
అయిపోయాడండి అక్షయ్ బాబు అనే మర్చిపోయాడండి అక్షయ్ బాబు అని. ఆశిస్తే అయితే ఇంక మైకులోకి వెళ్ళిపోయింది ఈ పప్పుతో పాటు. సూపరా. ఈయనైతే చూడండి ఏ వేషంలో వచ్చాడో, భూతాల పాతాల దర్యాల సినిమాలో కానీ ఆ సినిమాలో గెటప్ వేసుకుని వచ్చాడు.
ఎట్టుంది పప్పు?
పప్పు ఎట్టుంది చెప్పు ఆదర్శ్.
పప్పు ఎట్టుంది?
ఆదర్శ్ పప్పు ఎట్టుంది?
పప్పు అయితే రెడీ చేశాను. మా ఆశ్రిత వాళ్ళకు కూడా కూర్చున్నారు. వాళ్ళ తమ్ముడు చూడండి అంటే ఎంత ప్రేమగా పెడుతుందో. వాడికి వద్దంట్లో ఊరుకోమ్మా, వాడికి వద్దంట్లో ఊరుకో నువ్వు పట్టు. ఎలా ఉంది పప్పు? మా అక్షయ్ కూడా వాళ్ళ అక్కయ్య పెట్టే పప్పు వద్దంట, ఈ పప్పు కావాలంట. అక్షయ్ అబ్బో ఎట్టుంది? కొంచెం మిర్చి చేస్తా కదండి, అందుకని మంట పుడుతుంది.
నీళ్ళు పోసాడు గంటలేదా లేదా నీళ్ళు
ఇకమ్మా ఎలా ఉంది మాస్రే? సూపర్గా ఉందా? అబ్బో. అదిగండి మా ఆయన కూడా వచ్చేసారండి, ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏ బా
ఏం చేయమంటావు, పొద్దున పోయినా ఇందాక వచ్చాను అయితే
ఫ్రెష్ అప్ అయ్యా, నీకు కూడా పెట్టేనాను.
పెడితే తింటాం.
మా తమ్ముడు కూడా ఫ్రెష్ అప్ అవుతున్నాడు అండి. స్నానం చేసి వచ్చినాక మా తమ్ముడికైనా మా ఆయనకైతే అన్నం వడ్డిస్తాను. ఆశ్రిత ఇంక నువ్వు తింటావమ్మా? ఇంకో పట్టు, ఇంకో ముద్ద పెట్టు. సూపర్గా ఉంది. మా ఆయనకైనా మా తమ్ముడికైతే వడ్డిచ్చేసాను.
బాగుంది బాగుంటా
బాగుంది.
వాడు బాగుందని చెప్పాలంట. ఏంమా
బాగుంది బాగుంది.
బాగుందా? అబ్బో వెరీ గుడ్.
అబ్బో ఏందో అన్నాడని ఏం అర్థం కదా, ఒక ముక్క అర్థం కదా అంత మొక్క.
సరే, అలానే మా తమ్ముడికి కూడా అన్నం వేసేసానండి.
ఇదిగో
పచ్చడి కూడా వేసుకోండి.
వేసేసాయి వర్క్.
ఇది వచ్చి ఆవకాయ పచ్చడి అండి.
ఏం పచ్చడి నువ్వే చేసావా?
నేనే చేసా.
ఆవకాయ నేను నాకు అర్థం కదా, అదేం కాయ ఆవకాయ అంటే?
మామిడికాయలు ఆవకాయ.
ఆవకాయ అంటే ఏందా కామెంట్ చేయండి. ఆవకాయ అంటే ఏందో మా ఆయనకు తెలియదంట.
ఆవకాయ
ఆవకాయ అంటే మామిడికాయ అని అర్థం.
ఊరే పోసానా? ఏ రోజు తాగుతున్నా పర్వతనం.
ఏంటి మాస్రే?
చేసుకోండి. Bye bye.
ఓ చక్కని తల్లు. పప్పు ఎలాగుంది చెప్పరేంది ఇద్దరు?
బాగుంది.
మన నాకు కూడా బాగుంది చూస్తా.
సూపర్గా ఉందా?
దాంట్లో మామిడికాయ కాంబినేషన్ ఇంకా బాగుంది, మామిడికాయ పచ్చడి కాంబినేషన్.
నువ్వేంటండి
పప్పు అయితే బాగానే ఉందండి.
మేము మర్చిపోతున్నావా?
కాదండి, ఇందులో చికెన్ ముక్క అనేది బాగుండేదండి. ఇంకోటి.
అబ్బా అంతలా కోరిక కోరాడండి మా ఆయన.
నిన్న ఇది ఉంది.
రేపొద్దున మన సుబ్బు మామ చికెన్ తెచ్చాడు.
నువ్వు తేవచ్చు కదా, నేను లేకపోతే.
చూసారు కదండి నేను చేసిన పప్పు అయితే ఎలాగుందనేది మా ఫ్యామిలీ మొత్తం టేస్ట్ చేసి చాలా బాగుందన్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి తినాలా. టైం వచ్చేసి ఇప్పుడైతే 7. సరేనండి, నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. మా కొడుకు చూసారా పప్పుని ఏ విధంగా తీసుకుంటున్నాడు. ఏ అక్షయ్ మంట పుట్టిద్దమ్మా. నాకా ఇటు ఇటు మంట పుట్టిద్ది. సరేనండి, నేను చేసిన పప్పు నేనే టేస్ట్ చేయాలి కదా. మా అక్షయ్ ఏమో అన్నం తిను తిను. టేస్ట్ చాలా బాగుందండి. ఇదే విధంగా పిల్లలకైతే చేసుకొని పెట్టుకుంటే చాలా ఆరోగ్యం అండి. ఈ పప్పు కూడా చాలా మంచిది, వేడి కూడా తగ్గిద్ది, చలువ చేసిద్ది అంటారు. టైం వచ్చాక దాదాపు 8:30 ఆ మధ్య అవుతుంది. ఎప్పుడో 4 5 అప్పుడే ఈ అన్నం పెట్టుకుంటే మొదలు అన్నం కూరలు మొదలు పెట్టుకుంటే ఇప్పుడు దాకా పని పట్టిందని. సరేనా, ఈ చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మేము ముందుకు వస్తాం. సరేనా, thank you, bye bye.